వారికి కార్యక్రమం సంబంధం లేకుండా ఎట్టి బస్సులో కరీంనగర్ కూడా నా శాఖకు సంబంధించి గృహాలు ఎక్కువ ఇస్తా. ఇందిరమ్మ ఇళ్ళ, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లను మనకు ఎక్కువ వేయడానికే వచ్చినటువంటి మా పొంగులేటి సీనన్న గారు, అదేవిధంగా మా అన్న మా సోదరుడు పెద్దలు గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మా అన్న గంగుల కమలాకర్ గారు. నాకు పొన్నమన్నకైతే పోయినా ఏం లేవు, గ్యాప్స్ ఏం లేవు. నాకు కమలాకర్ కూడా గ్యాప్స్ ఏం లేవు. ఇక కొంచెం ప్రభాకరం కమలాకరం అది కూడా పోతుంది సార్, ఉండదు ఇక, అది కూడా పోతుంది ఇక. దీంతో ఈ స్టేజ్తో క్లోజ్ ఇక. మీకు డౌట్ వస్తుంది ఏదేమన్నా? వాళ్ళు నవ్వుతలేరు, ఏం డౌట్ లేదు, అందరం కలిసి ఉంటున్నాను, ఏం ఇబ్బంది లేదు అలా. ఇవాళ ఈ వేదిక చూసినాక మా సీనియర్ల పరిచయం మా khammamలో పోతే ఊకే కొట్టుకుంటారా, ఏడిపోయినా లొల్లెత్తుంది. కరీంనగర్లో వీళ్ళందరూ నవ్వుకుంటే ప్రశాంతంగా అందరు కలిసి ఉన్నారు అంటే ఆ బస్ అంటే అభివృద్ధికి ఇది ఒక ప్రధాన ఉదాహరణ. కరీంనగర్ smart city విషయంలో అందరు కలిసి అనేది ఒక మంచి సంకేతం పోయింది వాళ్ళు. అదేవిధంగా మాజీ మేయర్ గౌరవ పెద్దలు మా రవీంద్ర సింగ్ అన్న, గౌరవ డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, వేదిక ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లకు, విచ్చేసినటువంటి పెద్దలకు, మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత ఈరోజు smart city పనులను పూర్తి చేసుకుంటున్న సందర్భంలో కేంద్ర మంత్రివర్యులు ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చినటువంటి నాయకులు శ్రీ మనోహర్ లాల్ ఖట్టర్ గారు, వారి తండ్రి కిరాణా షాప్ నడుపుకుంటున్న సందర్భంలో ఆర్ఎస్ఎస్ ప్రచారంగా వచ్చిన తర్వాత రాజకీయాలకు వచ్చి హర్యానాలో 2 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉండి మరి కేంద్ర పట్టణాభివృద్ధి, విద్యుత్, దాంతోపాటు హౌసింగ్ మంత్రిగా 3 ప్రధానమైన బాధ్యతలు చేపడుతున్న వ్యక్తి వారు. నరేంద్ర modi గారికి చాలా ఇష్టమైన వ్యక్తి కాబట్టి 3 ప్రధానమైన శాఖలు వారికి ఇచ్చిన వాళ్ళు. ఇవాళ మనందరి విషయాలు, మన సమస్యలను నరేంద్ర modi గారిని తీసుకుపోయి ఈ కరీంనగర్ కార్పొరేషన్ ఇంకా అందంగా తీర్చిదిద్దాలని చెప్పి ఒక ఆలోచనతోని వారు మనందరినీ ఆశీర్వదించడం రావడం జరిగింది. చాలా సంతోషం. ఇప్పుడు ఇవాళ ఉదయమే ఒక పార్కు, దాంతోపాటు కమర్షియల్ కాంప్లెక్స్, దాంతోపాటు 24 గంటల నీటి సరఫరా. మీకు తెలుగు రాష్ట్రాలు కాదు, ఈ సౌత్ లో ఎక్కడ కూడా, ఈ దక్షిణాది రాష్ట్రాల్లో నాకు తెలిసి ఎక్కడ కూడా 4000 connections, 24 hours water connection ఈ సౌత్ లో ఎక్కలేదు. మొట్టమొదటిసారి స్మార్ట్ సిటీలో భాగంగా ఇలా కేంద్ర ప్రభుత్వం కరీంనగర్ smart city పేరు మీద 4000 కనెక్షన్ ఇస్తున్నట్టు నిజంగా దీనికి సహకారి కష్టపడి పనిచేసినటువంటి గౌరవ మేయర్ గారికి, గౌరవ పాలక వర్గం అందరికీ, గౌరవ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాం. కమలాకర్ వారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుస్తున్నాం. ఇది ఎక్కలేదు కాబట్టి ఇప్పుడే మంత్రి గారు చెప్తున్నారు, కేంద్ర మంత్రి గారు చెప్తున్నారు, సార్ ఓన్లీ ఇవి 4 డివిజన్స్ మాత్రమే వస్తున్నాయి, రాబోయే రోజుల్లో కరీంనగర్ కార్పొరేషన్ అంతా కూడా ఈ 24 అవర్స్ వాటర్ సప్లై ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం మీ శాఖ నుంచి ప్రత్యేకంగా మాకు నిధులు ఇచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా వారికి కోరడం జరుగుతున్నది. దాంతోపాటు మా పొన్న ప్రభాకరణ ఆవేదన చెప్పాడు, ప్రభాకరణ ఆవేదన చెప్పాడు. మీ అందరికీ ఆ వాయిస్ అర్థం కాలే, మీ అందరికీ ఆ డంపింగ్ యార్డ్ కంపు చాలా ఇష్టం అంటున్నది మీకు, అందుకే ఎవరు తప్పు లేదు గట్టి కొట్టుపట్టే. మా ప్రభాకరన్ చాలా ఆవేదన మంచిగా అయిపోయాడు. కాబట్టి అలా మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఒక్కసారి అందరు లేచి నిలబడి ఆ డంపింగ్ యార్డ్ కంపు మాకు పోవాలని చెప్పి ఒక్కసారి విజ్ఞప్తి చేయడం అందరూ ఒకసారి సార్. మిగతా వాళ్ళు కూడా కూర్చున్న వాళ్ళంతా లేచి మీకు కంపు అవసరం కూడా కూర్చొని లేకుండా నిల్చొని వాళ్ళకి చెప్పండి. Thank you, thank you. తప్పకుండా ఆ డంపింగ్ యార్డు దానివల్ల చాలా ఓ నుక్సాన్ हो रहा सर, तన కరీంనగర్ में बर्निंग इश्यू है सर, वो डंपिंग यार्ड का इश्यू पूरा जनता को नुकसान हो रहा है सर। आप कृपया करके वो डंपिंग यार्ड से पूरा विमुक्ति करिए सर करीमनगर जनता को, प्लीज सर। ये वो इंपॉर्टेंट इश्यू है सर ये। కాబట్టి డంపింగ్ యార్డ్ విషయంలో తప్పకుండా వారు స్పందిస్తారని చెప్పి, వారు ప్రధాన సమస్య ఆ డంపింగ్ యార్డ్ సమస్యను వారు పరిష్కరిస్తారని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. దాంతోపాటు ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వము అన్ని రకాల smart City ప్రకటించిన తర్వాత అన్ని రకాల నిధులను విడుదల చేస్తూ ఉండడం వల్లనే ఇవాళ smart City అలా పనులు పూర్తి కాబోతున్నాయి. వాళ్ళు సరే కొంత కొంత ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మొదట విడుదల నిధులు కాని సందర్భంలో కూడా స్టాండింగ్ కమిటీలో నేను చాలా సీరియస్ గా గొడవ చేసిన తర్వాత అప్పుడు వెంటనే ప్రభుత్వం నిధులు విడుదల చేయడం, కరీంనగర్ కానీ వరంగల్ కానీ, దాని తర్వాత పనులని త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నం చేసింది. Smart City మిషన్ యొక్క టర్మ్ అయిపోయినప్పుడు కూడా మనోహర్ లాల్ ఖట్టర్ గారు మంత్రి అయిన తర్వాత Smart City మిషన్ ఆపే ప్రసక్తి లేదు. ఇప్పుడు వరకు పనులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఈ పనులు పూర్తి ఎవరు కూడా Smart City మిషన్ గా ఆ టైం పొడిగిస్తా అని చెప్పి వారు ప్రత్యేకంగా పొడిగించారు. కాబట్టి ఈ రోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని 24 అవర్స్ వాటర్ సప్లై కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటాం వారి కృషి వల్ల. కాబట్టి కరీంనగర్ కార్పొరేషన్ కు అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే వేములవాడ దేవస్థానాన్ని స్మార్ట్ మన ప్రసాదం స్కీమ్ కింద పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయాన్ని, కరీంనగర్ ఎల్ఎండిని కూడా టూరిజం రామాయణ సర్క్యూట్ కింద టూరిజం కింద పెట్టాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన తర్వాత సంబంధిత శాఖ మంత్రి సానుకూలంగా స్పందించడం జరిగింది. దాంతోపాటు మా పొన్న ప్రభాకర్ ఏం చేసిందంటే నవోదయ స్కీములు ఎట్టి పట్ల వంగరికి ఇస్తున్నా, ఇంకోసారి నీతో మాట్లాడతా, లేకుండా మాట్లాడని వార్నింగ్ ఇచ్చిన తర్వాత నేను కూడా కేంద్ర మంత్రిని కలిసాక సిరిసిల్ల దాంతోపాటు హుస్నాబాద్, సిరిసిల్ల, హుస్నాబాద్ రెండు ప్రాంతాలకు కూడా నవోదయ స్కూల్ను శాంక్షన్ చేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది, దాదాపు శాంక్షన్ చేసినట్టు. దాంతోపాటు కరీంనగర్ ప్రజలందరూ ఎదురు చూడండి ఈఎస్ఐ హాస్పిటల్ కూడా కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయబోతుంది కరీంనగర్ సంబంధించి. కాబట్టి ఇట్లా అనేక నిధులు కేంద్రం నుంచి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అందరం కలిసికట్టుగా ఈ అభివృద్ధి కోసం ముందు పోతాం. తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం తక్కువేం చేయలేదు. 10 సంవత్సరాల్లో 12 లక్షల కోట్ల రూపాయలను ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన ఘనత కేంద్ర ప్రభుత్వానికి. కేవలం 1,50,000 కోట్ల రూపాయలను జాతీయ రహదారులకు ఇష్టం. ఇవాళ కేవలం పెద్దపల్లి తప్ప 32 జిల్లాలకు జాతీయ రహదారుల విస్తరణ జరిగింది. పెద్దపల్లి కూడా అతి త్వరలో దాన్ని కూడా జాతీయ రహదారి విస్తరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. 32,000 కోట్ల రూపాయలను రైల్వే నిధులకు ఇవ్వడం జరిగింది. ఇట్లా ప్రభుత్వానికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ముందుకు సాగుతూనే, కలిసి సమన్వయంతో ముందుకు సాగుతూనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరం కలిసిమెలిసి ఎట్టి పరిస్థితుల్లో ఈ కరీంనగర్ అభివృద్ధికి రాబోయే రోజుల్లో కూడా మేమందరం ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, సమయం లేదు, వారు మళ్ళీ ఢిల్లీ హైదరాబాద్ లో మీటింగ్ ఉంది, ఢిల్లీ వాళ్ళకి కలిసి వారు మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన సమస్యలు వారికి చెప్పినాం కాబట్టి వారు మన సమస్యలను స్పందిస్తారని చెప్పి ఒక ఆశతోని ఈ రోజు మనం ఉన్నాం. కాబట్టి దానికోసమే ఇంత పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసి వారిని ఆహ్వానించడం జరిగింది. కాబట్టి మీరు కూడా రాజకీయాలకు అతీతంగా సహకరించండి. ఈ భేదాభిప్రాయాలు పక్కబెట్టి అందరం కలిసిమెలిసి అన్ని జెండాలు పక్కబెట్టి అభివృద్ధి ఎజెండాగా మనం ముందు పోయే ప్రయత్నం చేస్తే తప్పకుండా కరీంనగర్ ఇంకా అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు గెలిపించిన పార్లమెంటు సభ్యుడిగా, మీ ఆశీర్వాదంతో గెలిచిన పార్లమెంట్ సభ్యుడిగా మీరు గెలిపించిన తర్వాత నన్ను కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మంత్రిని చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కరీంనగర్ అభివృద్ధిని ఆపే ప్రసక్తి లేదు. ఏ ఆశతోని ఏ ఆలోచనతోని మీరు ఒక బాధ్యతను నా భుజ స్కంధాల మీద పెట్టారో ఈ కరీంనగర్ పుట్టిన బిడ్డగా ఈ మానేరు నీళ్లు తాగిన కాబట్టి తప్పకుండా ఈ కరీంనగర్ అభివృద్ధికి కంకణ బద్దునే ముందుకు సాగుతా అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.